అందరికీ షలోం. ప్రార్థన. కృపామయుడా, దయగల రాజా, మా మంచి స్నేహితుడా, మా కొరకు ప్రాణం పెట్టిన మా యెషువా మెస్సీయా, మీ ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. ఈ ఉదయకాల సమయంలో తండ్రి సజీవ లెక్కలో ఉంచి తండ్రి నీతో మాట్లాడటానికి, నీ మాటలను ధ్యానించటానికి, నీ మాటలను మా హృదయంలో భద్రపరచుకోవడానికి ఇటు అవకాశం మాకు అనుగ్రహించిన విధానం బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. మరి నీ సన్నిధానములో నేను గోజారుకొనుటకు ఇచ్చిన అవకాశం బట్టి మీకు వేలాది స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటూ ఈ మా మనవలను మా రక్షకుడు విమోచకుడు యెషువా మెస్సీయా నామమున అడిగి పొందుకుంటున్నాం తండ్రి, ఆమేన్. అరణ్యయాత్రలో మార్గము నీవై నన్ను నడిపించుమయా, అరణ్యయాత్రలో మార్గము నీవై నన్ను నడిపించుమయా. మోడు బారిన జీవితాన్ని చిగురింపజేయుమయా. అరణ్యయాత్రలో మార్గము నీవై నన్ను నడిపించుమయా. బారిన జీవితాన్ని చిగురింపచేయుమయా. నీ కొరకే నేను ఇలా ఫలించెదా, నీ కొరకే నే ఇలా ఫలించెదా, నీ సాక్షిగానే సాగెదనయ్యా, నీ సాక్షిగానే సాగెదనయ్యా. ఆరాధ్యయాశువ నా ప్రాణదుర్గమారాధ్యయాశువ నా ప్రాణదుర్గమా, నీవేగా నా జీవనాధారము, నీవేగా నా జీవనాధారము. యెహోవా ఈరే, యెహోవా షమ్మా, యెహోవా యీరే, యెహోవా షమ్మా, నీవేగా నా సమస్తము, నీవేగా నా సమస్తము. మొదటి రాజుల గ్రంథాన్ని మనం ధ్యానించుకుంటూ ఉన్నాం. ఈ మొదటి రాజుల గ్రంథంలో మొదటగా ఈ రాజుల గ్రంథానికి ఆ పేరు ఎలా వచ్చిందంటే, రాజైన దావీదు అంటే now king వెహ మెలక్, వెహ మెలక్ అనే హెబ్రూ పదం మెలకీం, మెలకీం అంటే రాజులు. హెబ్రూలో మెలకీం అంటే మెలక్ అంటే రాజు, మెలకీం అంటే రాజులు అనే అర్థము వస్తున్నది. ఇది ముఖ్యంగా సొలొమోను యొక్క జీవితము గురించి, సొలొమోను యొక్క సొలొమోను యొక్క నాయకత్వం గురించి, అంత మాత్రమే కాదు, సొలొమోను కట్టించినటువంటి అదోనై వారి ఆలయమును గురించి మరి చర్చిస్తూ ఉన్నది. అయితే ఈ సొలొమోను ఇప్పుడున్నట్టుగా కాకుండా, అంటే అన్య స్త్రీలను పెండ్లి చేసుకొనటం వలన మనస్సు చెడి ఎలోహిం వారికి దూరమైనట్లుగా ఈ అధ్యాయం మనం గమనించగలం. ఈ అన్యజనులను పెళ్లి చేసుకోవటం సొలొమోను యొక్క మనస్సును దూర ఎలోహిం వద్ద నుంచి దూరపరుచుకోవటం, వీటన్ని కారణాల వలన రాజ్యము రెండుగా విభాగింపబడినది. ఆ రాజ్యాలు ఇజ్రాయేలీ రాజ్యంగా, యూదా రాజ్యాలుగా విభజించినట్లుగా ఈ అధ్యాయం మనము గమనించగలం. అహజ్యా వృత్తాంతము ఈ రాజుల గ్రంథము అంతకు ముందు కూడా ఒకటే అధ్యాయముగా ఉన్నది. కానీ ఈ అహజియా వృత్తాంతము నుంచి ఈ రాజులు మొదటి గ్రంథము, రెండవ గ్రంథము అని అలా విభజించడం జరిగిందని మనము తెలుసుకుంటూ ఉన్నాం. అయితే ఇజ్రాయేలీయులు, యూదవారు ఇద్దరూ కూడా అక్కడ యాజకులు చెప్పినటువంటి, సేవకులు చెప్పినటువంటి మాటలను వీరు వినడంలో ఉన్నారని కూడా ఈ అధ్యయనం మనము ఈ రాజుల గ్రంథంలో మనము చర్చించేవారుగా ఉన్నాం, తెలుసుకునేవారుగా ఉన్నాం. అయితే అలా వారు అదోనే వారికి దూరంగా ఉండి విగ్రహారాధన మరియు అవిధేయత వలన వారు న్యాయ తీర్పు వివరించు మరి న్యాయ తీర్పు వివరణ కూడా ఇందులో మనము చూడగలం. నేటి వరకు అన్న మాట ద్వారా వీరు బబులోను చెరకు ముందు కానీ ముందు వ్రాసి ఉండొచ్చు. అంటే five eighty C eighty six B C ఐదు వందల ఎనభై ఆరు బీసీలో ఈ యొక్క రాజుల గ్రంథాన్ని, మొదటి గ్రంథాన్ని వ్రాసి ఉండొచ్చు అని మనము చరిత్ర ద్వారా తెలుసుకుంటున్న వారమై ఉన్నాము. ముఖ్యంగా విగ్రహారాధన, అపవిత్రత జీవితం ఈ రెండు కూడా ఉండటం వలన ఇజ్రాయేలీలేమో చెరకు కొనుపబడ్డారు అని మనము ధ్యానించుకుంటూ ఉన్నాం. అమోరీయుల చేత ఇజ్రాయేలీలు, బబులోనీయుల చేత యూదులు, యూదావారు, ఈ విధముగా వారు చెరకు కొనుపబడినట్లుగా మనము ఈ అధ్యాయంలో గమనించగలం. అంత మాత్రమే కాదు, సొలొమోను కార్యములను గూర్చిన గ్రంథము, యూదారాజుల వృత్తాంతముల గూర్చిన గ్రంథము, ఈ రెండింటి గురించి ప్రస్తావనను కూడా ఈ అధ్యాయంలో మనము గమనించగలం. ఆమెన్.